Mini ప్రపంచానికి స్వాగతం. మరణం ఎప్పుడు ఎవరిని ఎలా పలకరిస్తుందో చెప్పడం కష్టం. దానికి ఉన్నవారు లేనివారు అన్న తేడా కూడా పెద్దగా ఉండదు. ఈ మధ్యకాలంలో పరాగ్ దేశాయ్ ఓ ప్రముఖ పారిశ్రామికవేత్త, ఆయన మరణానికి సంబంధించిన వార్త సోషల్ మీడియాలో ఎక్కువగా ట్రెండ్ అవుతూ ఉంది. దానికి సంబంధించిన వివరాలను తెలియజేసేందుకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. సుమారు 2,000 కోట్ల రూపాయల సామ్రాజ్యానికి పరాగ్ దేశాయ్ అధిపతి. వాఘ్ బక్రీ టీ గ్రూప్ అనే సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నారు. ఆయన ఈ మధ్యకాలంలో మరణించడం జరిగింది. ఒక రోజున వాకింగ్కి వెళ్ళొస్తుండగా వీధి కుక్కలు ఆయన వెంట పడ్డాయి. వాటి దాడి నుండి తప్పించుకునేందుకు పరాగ్ దేశాయ్ ప్రయత్నం చేస్తూ సడన్గా క్రింద పడిపోయారు. అప్పుడు తలకు బలమైన గాయమైంది. ఆయన ప్రక్కనే ఉన్నవారు చూసి అహ్మదాబాద్లో ఉన్న ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ కొంతకాలం వైద్యం చేసిన తర్వాత ఢిల్లీకి కూడా తరలించడం జరిగింది. మొత్తానికి డాక్టర్లు చెప్పిన సంగతి ఏమిటంటే, పరాగ్ దేశాయ్ దేహం మీద ఎక్కడా కూడా కుక్కగాట్లు లేవు, కానీ కుక్కలు తరమటం వలన క్రింద పడిపోయి మెదడులో రక్తం గడ్డగట్టడం వల్ల ఆయన మరణించాడని తేల్చి చెప్పడం జరిగింది. సాధారణంగా వీధుల్లోకి వెళ్ళినప్పుడు కుక్కలు ఎక్కువగా కనపడతా ఉంటాయి. వాటి జోలి పోకపోతే అవి మన జోలి రావు అని అంటారు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వాటి జోలి పోకపోయినా కూడా అవి మన జోలి రావటం జరుగుతుంది. అంత మాత్రాన్ని కుక్కల్ని ఏరివేయమని చంపివేయమని చెప్పలేం, కానీ కుక్కల విషయంలో జాగ్రత్తగా ఉండటం అనేది మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన సంగతి. పరాగ్ దేశాయ్ మరణం కూడా ఈ కుక్కల దాడి వల్లనే సంభవించింది అనే వార్త ఈరోజు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతూ ఉంది. కుక్కలకేం తెలుసు ఆయనకి 2,000 కోట్ల రూపాయలు ఉన్నాయని? ఒకవేళ తెలిస్తే ఆయన జోలి పోకుండా ఉండేయేమో. మొత్తానికి మాత్రం ఈ కుక్కల దాడి వల్లనే, అంటే కుక్కలు ఎంబడబడటం వలన క్రింద పడిపోయి 2,000 కోట్ల అధిపతి కూడా మరణించాడనేది కొంత ఆసక్తికరమైన చర్చకు కారణమవుతా ఉంది.